దీనుల ఆర్తధ్వని వినే దేవుడు నా దేవుడు. వినబడింది. వాళ్ళు ఉన్న ప్రదేశానికి వచ్చాడు. వాళ్ళు అంత దూరాన్ని నిలిచి కేకలేశారు. మారు మాట్లాడలా, ఒకటే మాట చెప్పాడు, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకోండి అన్నాడు. యాజకునికి ఎప్పుడు కనపరచగలరు తెలుసా? కుష్ఠరోగం వచ్చిన వాడికి ఒకవేళ దేవుని దయగలిగి వానికి ఆ రోగం వెనక్కి తిరిగి వానికి అది బాగుపడితే అప్పుడు రూల్ ఏంటంటే అతను డైరెక్ట్గా ఇంటికి వెళ్ళకూడదు, ముందు మందిరం దగ్గరికి వెళ్ళాలి. అక్కడ యాజకునికి కనపరుచుకోవాలి. యాజకుడు ఆ కుష్ఠరోగము వాడిని విడిచిందా లేదా చెక్ చేస్తాడు, చూస్తాడు. తగ్గిపోయింది అనిపించింది అనుకో, బాయ్ నీకు ఆ జబ్బు తగ్గింది, నువ్వు శుద్ధుడు అయ్యావు, స్వస్థత పొందావు, మోషే నియమించినటువంటి కానుకను సమర్పించుకొని శుద్ధుడవై నీ ఇంటికి నువ్వు చేరొచ్చు అని చెప్పి యాజకుడి సాక్ష్యం ఇస్తే అప్పుడు ఆ మోషే నియమించిన కానుక ఏదైతే ఉందో అది సమర్పించి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాలి. అది రూల్. కాబట్టి యేసుప్రభు ఏమన్నాడంటే, మిమ్మల్ని నేను స్వస్థపరిచానని కానీ, బాగు చేశానని కానీ, ఇక మీకు ఆ జబ్బు ఉండదని కానీ, లేకపోతే ఇప్పుడే మిమ్మల్ని ముడతానని కానీ ఏం చెప్పలా. ఒకటే, ప్రభువా మమ్మను కరుణించు అని వాళ్ళు కేకలేశారు. ఆయన రెండవ మాటకి ఏం చెప్పాడంటే, వాళ్ళ మాటకి బదులు మాటకి ఏం చెప్పాడు, మీరు వెళ్ళి యాజకునికి కనపరుచుకోండి అన్నాడు. అంటే ఏమర్థమో తెలుసా? ఆ వ్యాధి మిమ్మల్ని విడిచింది, మీరు అడిగారు కదా, నేను ఆమోదించాను, అది విడిచింది, పోండి అన్నాడు. పోయి ముందు చేయాల్సిందేంది? యాజకునికి కనపరుచుకోండి. వాళ్ళకి ఆశ్చర్యం కలిగింది. జబ్బు తగ్గితే కదా పోవాలి, మనకి ఇంకా ఎక్కడెక్కడే ఉన్నాయి, ఇట్లా పెట్టుకొని యాజకుడి దగ్గరికి పోతే రాళ్ళు తీసుకొని కొడతారు కదా, ఇదేంది ఇలానే ఉండి యాజకుని దగ్గరికి పో అంటాడేంటి అనే డౌట్ వచ్చినా ఆయన చెప్పాడు గనుక మనం పోదాం, ఆయన చెప్పాడు గనుక మనం పోదాం, ఖచ్చితంగా ఆయన సెలవిచ్చాడు గనుక ఈ జబ్బు మనల్ని విడిచిపెట్టిద్ది, సందేహం లేదు అని విశ్వాసాన్ని కలిగి 4 అడుగులు వేశారు. ఇక పోవటం మొదలు పెట్టారు. వారు వెళ్ళుచూ ఉన్నారు. అట్లా నడుస్తూ నడుస్తూ వెళుతూ వెళుతూ ఉండగా వాళ్ళకి ఇలాగ అయిపోయినటువంటి ఆ వ్రేళ్ళు ఓపెన్ అయినాయి.
కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు ఈ ఫింగర్స్ అలా బెండ్ అయిపోతాయి, అన్ని గాయాలు అవుతాయి, స్పర్శ ఉండదు, అర్థం కాదు. ఆ కండిషన్లో ఉన్నటువంటి వాళ్ళ చేతులు ఓపెన్ అయినాయి, కాళ్ళు సరి చేయబడ్డాయి, వారి శరీరంలో ఉన్న ఆ రోగమంతా కూడా తొలగిపోయి, అదిగో అప్పటిదాకా బట్టలు కట్టుకున్నారు ఆ చేతులకి, అవన్నీ కూడా ఓపెన్ చేసేసుకున్నారు, మొత్తం స్వస్థత పొందేశారు, బాగుపడ్డారు.